పాత బస్తీలో డ్రగ్స్ ముఠాలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. డ్రగ్స్ మత్తులో మైనర్ అమ్మాయిలను కొందరు ట్రాప్ చేస్తున్నారు అన్నారు బండి సంజయ్. కేరళ ఫైల్స్ సినిమా లెవెల్లో హైదరాబాద్ ఫైల్స్ సినిమా నడుస్తోందన్నారు. చార్మినార్ మాటున అంతులేని అరాచకాలు జరుగుతున్నాయన్నారు. బర్త్డే కేక్స్ లో డ్రగ్స్ పెట్టి మైనర్ గర్ల్స్ ను బలి చేస్తున్నారన్నారు. పాత బస్తీలో అరాచకాలకు ఎంఐఎం అండదండలున్నాయన్నారు బండి సంజయ్.
పాత బస్తీలో కొన్ని స్కూల్స్ను, ముఖ్యంగా హిందువుల యొక్క స్కూల్సు, హిందూ అమ్మాయిలు ఎక్కువగా చదివే స్కూల్స్, కాలేజ్ టార్గెట్ చేసుకొని ఒక డ్రగ్స్ మూట ముస్లిం యువకులకు సంబంధించి ఒక డ్రగ్స్ మూట అక్కడ మైనర్ అమ్మాయిలను 14, 15, 16 సంవత్సరాల యొక్క మైనర్ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేస్తున్నటువంటి దారుణ సంఘటనలు ఇవాళ ఈ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి. కేరళ ఫైల్స్ సినిమాలో ఎలాంటి దారుణాలు జరిగినాయో ఇవాళ హైదరాబాద్ ఫైల్స్ సినిమా తీసేంత స్థాయిలో ఇవాళ దారుణాలు ఇవాళ చార్మినార్ ప్రాంతంలో జరుగుతున్నాయి. దీనికి అండాదండా ఎంఐఎం పార్టీ. ఎంఐఎం పార్టీ స్థానిక డివిజన్ నాయకుల నుంచి ఎంపీల వరకు అక్బరుద్దీన్ ఓవైసీ కానీ, అసదుద్దీన్ ఓవైసీ కానీ, వాళ్ళ శాసనసభ్యులు కానీ, వాళ్ళ నాయకుల యొక్క కనుసన్నల్లో ఇదంతా జరుగుతుంది. వాళ్ళ నాయకత్వంలో జరుగుతుంది, వాళ్ళ స్వీయ రక్షణలో ఇవంతా జరుగుతూ ఉన్నది.